తెలంగాణ ప్రజలకు ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట సీఎం రేవంత్ రెడ్డి గారు. కుటుంబ డిజిటల్ కార్డుల పంపిణీ సమయంలో కుటుంబ సభ్యులు అంగీకరిస్తేనే కుటుంబ ఫోటో తీయాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే ఆదేశించారు. అంటే ముఖ్యంగా ప్రభుత్వ రికార్డుల ప్రకారం గుర్తించిన కుటుంబాన్ని నిర్ధారించాలన్నారు. కుటుంబ డిజిటల్ కార్డులపై సీఎం సమీక్ష అయితే చేశారు. డిజిటల్ కార్డుల కోసం సేకరించే వివరాలను అధికారులు ఆయన దృష్టికి అయితే తీసుకెళ్లారు. అక్టోబర్ మూడు నుంచి ఏడు వరకు పైలట్ ప్రాజెక్టులో భాగంగా క్షేత్రస్థాయి పరిశీలన చేయాలని సీఎం ఆదేశించారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలు, రెండు వందల ముప్పై ఎనిమిది ప్రాంతాల్లో క్షేత్రస్థాయి పరిశీలన చేపట్టాలి. కొత్త సభ్యులకు జత చేసి చనిపోయిన వారిని తొలగించి పైలట్ ప్రాజెక్టులో ఎదురైన వివరాలతో నివేదిక తయారు చేయాలి. కుటుంబ సభ్యుల వివరాలు మార్పులు చేర్పులు జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్పేసి చెప్పారు. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుందంటే, సో ముఖ్యంగా డిజిటల్ కార్డులు అనేవి ఇస్తామని చెప్పారు కదా, అందువల్ల సో గతంలో రేషన్ కార్డులో ఎవరున్నారు, ఎవరు లేరు, ఎవరి పేర్లు ఎక్కలేదు, అలాగే ఎవరైతే రేషన్ కార్డులో చనిపోయి ఉండి పేర్లు కొనసాగుతున్నాయి, అలాగే ఇవన్నీ కూడా తొలగించి కొత్తవన్నీ యాడ్ చేసి డిజిటల్ కార్డులు అయితే తీసుకురాబోతూ ఉన్నారనమాట తెలంగాణలోని. సో అందుకు అధికారులు ఫోటో, కుటుంబానికి సంబంధించిన ఫోటో అయితే తీయాలన్నమాట. అయితే ఎవరన్నా మాకు ఫోటో తీయొద్దు అంటే వారిని బలవంతం పెట్టొద్దు అని చెప్పేసి ఈయన అయితే చెప్తున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.